ఈరోజు ఈ మంట క్రైస్తవులు పోయింది. సిద్ధాంతాలు, ఆచారాలు, సంఘాలని దోచుకోవడం, డబ్బు కోసము కక్కుర్తి పడే కుక్కలు ఎక్కువైపోయాయి. వాడికి సొంత సంఘం ఉండదు. వాడికి సంఘాల మీద పడి సంఘాలని దోచుకునే దౌర్భాగ్య కాపరులు, పాస్టర్లు. ఈనాడు నేను చెప్తున్నాను, క్రిస్మస్ వచ్చిందంటే మార్చి నెల, జనవరి నెల నుంచి ఏక సభలో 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 సభలో, ఓ సేవకులు సేవకులు సేవకులు, ఇంటర్నేషనల్ సేవకులు అనే ముద్రలో డాక్టర్లు, రెవరెండ్లు, ఓ బిషప్పులు, ఆర్చి బిషప్పులు, రైట్ రెవరెండ్లని బిరుదులేసుకున్న సేవకులారా, మీ బతుకొకటి, మీ బోధ ఒకటి. మారు మనసు గుర్చిన బోధలు లేవు, పరిశుద్ధాత్మ గుర్చిన బోధలు లేవు, సాత్వికం గుర్చిన బోధలు లేవు, దీనత్వం గుర్చిన బోధలు లేవు, వినయము కలిగిన జీవితాలు గుర్చిన బోధలు లేవు. ప్రతి ఓడికి ప్రసంగికుడైపోవాలి, ప్రతి ఓడు సేవకుడైపోవాలి, ప్రతి ఓడు ప్రదర్శించేసుకోవాలి, ప్రతి ఓడు. నేను అంటున్నాను, ఒక పాస్టర్ అనేవాడు, ఓ సంఘానికి కాపరిగా ఉన్నవాడు 10 సంఘాల మీద వీడికి పెత్తనం ఎందుకు అసలు? 20 సంఘాల మీద వీడికి పెత్తనం ఎందుకు అసలు? వీడొక వ్యభిచారి. ఎందుకంటే ఆనాడు పౌలు మిషనరీగా, అపోస్తులుడుగా ప్రపంచమంతా తిరుగుతూ సంఘాలను స్థాపించి, సంఘాల మీద కాపరులు పెట్టి వారికి ఒక సత్యమైన బోధన వారికి అప్పగించాడు. కూర్చోండి. ఒక సత్యమైన బోధన వారికి అప్పగించాడు. ఈనాడు నేను చెప్తున్నాను, ఈరోజు పాస్టర్ అనేవాడు ఒక ఆత్మీయ వ్యభిచారిగా ఆ సంఘానికి, ఈ సంఘానికి, ఆ సంఘానికి, ఈ సంఘానికి తిరుగుతూ వాడి గొర్రెలు ఆదివారం మేతటుకొచ్చి వేస్తారు. ఆ గొర్రెలు మేతటుకొచ్చి వీడికి వేస్తారు. అయితే ఆ గొర్రెలు ఇచ్చే మేత సరిపోక, ఆ మేత సరిపోక ఇతర సంఘాల మీద పడి, ఇతర సంఘ కాపరులను వాడు గ్రిప్పులో పెట్టుకుని అక్కడ కూడా మేయటానికి, ఇది పెట్టడానికి రాడండి. పెట్టడం అనేది షో, మేత. వాక్యంలో చూపిస్తాను మీకు నేను. వాడు ఎలాంటి మేత మేస్తున్నాడు. ఒక సంఘ కాపరైన వాడు సంఘాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళే టైం ఎక్కడ ఉంటుంది వాడికి అసలు? వాడు సంఘంలో కార్యక్రమాలు ఎవడు చక్కబెడతాడు? ఎవడో ఇద్దరు ముగ్గురికి అప్పచెప్తాడు బానిసలకి. ఆ బానిసలకు అప్పచెప్పి ఆడికి ఏదో భిక్షమేస్తాడు. ఈడు మాత్రం బయటికి వెళ్ళి దండుకుంటాడు.